మేము గతంలో చేసిన కార్యక్రమాలు కానీ, ఇవాళ తీసుకున్నటువంటి కార్యక్రమాలు కానీ శాంతియుతంగా చేస్తూ ఉన్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తూ ఉన్నాం, ప్రజల మద్దతుతో చేస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఈ విధమైనటువంటి పోకడలతో మీరు ముందుకు సాగితే అసలు ప్రజాస్వామ్య పరిరక్షణ ఎక్కడ జరుగుతూ ఉంది? ప్రజాస్వామ్య విలువలకి ఎక్కడ నిలబడతా ఉన్నాయి? దయచేసి ఇది మంచి పద్ధతి కాదు అన్న అంశాన్ని కూడా చెప్తా ఉన్నా. ఏమవుతుంది? ఇవాళ మీరు అన్ని అడ్డంకులు పెట్టారు, అన్ని నిర్బంధాలు చేశారు, ఏమన్నా ఆగారా ఎవరన్నా జనం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కాదు, పోనీ మా పార్టీ అనుకుంటే కాదు. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే ప్రజాస్వామ్యవాదులు ఈ కాజు పట్ల మేము తీసుకున్నటువంటి ఈ కాజు పట్ల సదాభిప్రాయం కలిగినటువంటి వ్యక్తులు, నిజంగా ఈ రాష్ట్రంలో అమలు చేయాలనే ఆలోచన కలిగినటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా రోడ్లపైకి వచ్చి నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు వాళ్ళ కళ్ళ గట్టినట్టు కనిపిస్తూ ఉన్నాయి. శ్రీకాకుళం నుంచి మొదలుకుంటే చిత్తూరు వరకు ఏ రాష్ట్రంలో ఏ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినా కూడా ఏ ఒక్కరిని కదిలించిన